నమస్కారం గురుగారు.
ఓం సూర్యనారాయణాయ నమః.
అయితే మాఘమాసంలో రధసప్తమి వస్తుంది కదా, దాని యొక్క విశిష్టత గురించి వివరించండి గురుగారు.
ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః. మనకి అనంతమైనటువంటి ఈ విశ్వంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజు సూర్యనారాయణుడు. అంటే రవి అంటాం మనం నవగ్రహాలలో భాషలో. ఆయనే సూర్య భగవానుడు. ఆయన మహావిష్ణుమూర్తి యొక్క అంశాలలో సూర్యుడు ఒక అంశ. అంటే కశ్యప మహామునికి అదితికి జన్మించినటువంటి పుత్రుడు ఈయన. విశేషమైనటువంటి అనంతమైనటువంటి శక్తి ఈ యొక్క సూర్య భగవానుడిలో నిక్షిప్తమై ఉంటుంది. ఇది రధసప్తమి రోజున ఆయన యొక్క జననం, అంటే ఆయన పుట్టినరోజు అనేటటువంటిది మన యొక్క వాడుక భాష. ఆయనకి జననం కాదు, ఒక వ్యక్తి జన్మించాలన్నా ఒక జీవి జన్మించాలన్నా ఆ జీవిలో ఆత్మ అనేటటువంటిది శరీరంతో సంపుటీకరణం చెందాలన్నా మరి ఆత్మ అనేటటువంటిది ఉండాలి కదా. ఒక శరీరం కానీ ఒక జీవి కానీ బతికి ఉందని ఎట్లా తెలుస్తుందమ్మా? లోపల ప్రాణం, ఆ ప్రాణంతో సమానంగా ఉండేది ఆత్మ. శరీరం నశిస్తుందేమో ఒక జీవికి ఏదైనా సరే. ఇక్కడ జీవి అనాలి మనం, మనుషులమైనా చీమైనా సరే జీవితో సమానము. చివరికి వృక్షం కూడా జీవత్వం ఉంటుందమ్మా. ప్రతి వృక్షంలో జీవత్వం ఉంటుంది. నదులు పారుతున్నాయంటే జీవత్వం ఉన్నట్టే కదా. ఎండిపోతే అసలు నదే కనపడదు కదమ్మా, నీరు లేదు అంటే అక్కడ ఎండిపోయిందంటే జీవత్వం లేనట్టు. అంటే ఈ యొక్క భూప్రపంచంలో మనకి తెలిసిన ప్రపంచంలో ఏది మూవింగ్ ఉన్నా సరే, అది మనం కావచ్చు, జీవులు కావచ్చు, పక్షులు కావచ్చు, నదులు కావచ్చు, వృక్షాలు వీస్తున్నా, చెట్లు చక్కగా పచ్చగా ఉన్నా కూడా, పుష్పాలు పూస్తున్నా, పండ్లు కలుగుతున్నా, ఇవన్నీ కూడా జీవత్వమే. ఈ జీవత్వానికి ప్రాణశక్తినిచ్చేటటువంటి వాడే సూర్య భగవానుడు. ఆయన యొక్క కిరణాలు ఆత్మజన్య సంయోగం జరిగి, అంటే వాటిల్లో ఉన్నటువంటి శక్తి ఆ ప్రాణశక్తితో లింక్ అయ్యి వృద్ధి కలుగుతూ ఉంటుంది. దాన్ని మనం ఐశ్వర్యం అని కూడా అనుకోవచ్చు. చిన్నగా పుడతాడు, ఒక స్టేజ్ వరకు 6 అడుగులు 5 అడుగులు వెళ్తారు ఒక మనిషి, అవునా? జీవి కూడా అంతే, ఏనుగైనా సరే ఎంతగా పుడుతుంది అది అంత పెద్దదవుతుంది, ఒక స్టేజ్కి వచ్చేసరికి ఆగిపోతుంది.
అవును.
అంటే ఆ జీవి యొక్క పోషణ ఎలా జరుగుతుందంటే సూర్యకిరణాల ద్వారా. మనం తాగుతున్నటువంటి పాలు కావచ్చు, పుట్టిన దగ్గర నుంచి తినేటటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, పండ్లు కావచ్చు, జీవులు తినేటటువంటి ఆకులు కావచ్చు, ఏదైనా సరే ఎవరు ఏది తిన్నా ఈ పండ్లతోనే తినాలి, నోటితోనే తినాలి, లోపలికి వెళ్ళి అది వృద్ధినిస్తుంది. వీటన్నిటికీ మూల కారణం సూర్యనారాయణుడు, ఆయనే భగవంతుడు. మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని ముగ్గురు ఉన్నారమ్మ. ఈ ముగ్గురు త్రిమూర్తాత్మకుడే ఆయన. బ్రహ్మదేవుడు సృష్టి చేస్తాడు, విష్ణుమూర్తి స్థితి స్థాపకత, అంటే మనం భూమి మీద అనుభవించేవన్నీ కూడా, మనం నడిచే నడక కూడా ఆయన ఇచ్చిందే.
లయకారకత్వం ఈశ్వరుడు. అంటే చివరికి ప్రాణాన్ని వదిలి ఆత్మ బయటికి వెళ్ళిపోవడం లయకారకత్వం ఆయన వలన అవుతుంది. మరి ఈ స్థితి మనం పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు జరిగేటటువంటి ప్రతి ఒక్క క్రియలో మనం చేసే ప్రతి కర్మని సాక్షి ఎవరయ్యా అంటే సూర్యనారాయణుడు. కర్మ సాక్షీభూతుడు ఆయన. కాబట్టి అంతటి గొప్ప శక్తి ఉన్నటువంటి సూర్య భగవానుడు ఈ మాఘమాసంలో రధసప్తమి. మరి రధసప్తమి అంటే, ఈ రధసప్తమి అంటే సప్తాస్వ రథ సమారూఢం ప్రచండం కాశ్యపేత్మజం అంటే కశ్యపుడి యొక్క ఆత్మజుడు ఏమా. అట్లాగే ఆయన మహానుభావుడు శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. మహానుభావుడు ఈ సూర్యనారాయణుడు ఏంటంటే ప్రచండుడు, విశేషంగా మండిపోతూ ఉంటాడు. ఈ రధసప్తమి నుంచి ఆయన యొక్క కాంతులు విశేషంగా మనకి టచ్ అవుతూ ఉంటాయి భూమి మీద. దాన్ని మనం వేసవి కాలము అంటారు. దానికి మనకి శివరాత్రికి వెళ్ళిపోతుంది, ఎండాకాలం వస్తుంది, శీతాకాలం వెళ్ళిపోతుంది అంటారు. కానీ రధసప్తమి నుంచే ప్రారంభమవుతుంది ఆయన యొక్క ప్రచండమంతా కూడా. కాబట్టి ఈ యొక్క రధసప్తమి రోజున సమస్త జనులందరూ ఎవరైనా సరే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా విశేషమైనటువంటి స్నానం ఆచరించాలని మన యొక్క ధర్మ సింధువు కానీ నిర్ణయ సింధువు కానీ తెలియజేస్తున్నాయి. అంటే మన యొక్క ఋషులు. ఈ స్నానం ఏ విధంగా చేయాలి?
ఏమైనా మంత్రాలు అవి
ఉంటాయమ్మా. ఎందుకంటే విడిగా మనం చేసేటటువంటి స్నానం వేరు. ఈ రధసప్తమి రోజున కొంతమంది సముద్ర స్నానాలు చేస్తారు, కొంతమంది నది పారేటటువంటి నదుల యొక్క స్నానాలు, కొంతమంది బావిలోంచి నీరు తోడుకొని చేస్తారు. అంటే న్యాచురల్గా ఉండేటటువంటి వాటిల్లో చేసే స్నానం ఒకలా ఉంటుంది. మనం ఇళ్లల్లో ఉన్నాం కాబట్టి కొంతమందికి ఓపెన్ ప్లేసులు ఉంటాయి. ఇళ్లల్లో చక్కగా సూర్యుడు ఎదురుకుండా, అంటే సూర్యోదయం వస్తున్నప్పుడు తెల్లవారుజామున ఆ మూమెంట్లో చక్కగా చేయటం అనేది బ్రహ్మముహూర్తంలో విశేషమైనటువంటి స్నానం. సూర్యుడు ఉదయిస్తున్న టైంలో చేస్తే ఆయన కిరణాలు పడితే ఇంకా విశేషం. మరి ఈ స్నానము ఈ రధసప్తమి రోజున విశేషంగా మన శరీరము భవిష్యత్తులో వచ్చేటటువంటి వేసవి కాలానికి ఆ తాపడానికి తట్టుకునే స్వభావం ఉండటానికి జిల్లేడు ఆకులు అని ఉంటాయమ్మా. ఆ జిల్లేడు పత్రాలనే అర్కపత్రము అంటారు. అర్కుడు అంటే ఎవరంటే సూర్యనారాయణుడు. ఆయనకి ఇంకో పేర్లు, ఆయనకున్న పేర్లలో ఆదిత్యుడు అని, పూషుడు అని, అట్లాగే ఖగుడు అని, అర్కుడు అని అంటారు.
ఓకే.
ఈ అర్కపత్రము అంటే జిల్లేడు పత్రము చాలా విశేషమైనటువంటి ఆయన యొక్క ఎనర్జీస్ని లాక్కునేటటువంటి పత్రాలలో జిల్లేడు పత్రానికి అధికమైన శక్తి ఉంటుంది.
అందుకనే హోమాలు చేసేటప్పుడు కూడా సూర్య హోమాలు ఆరోగ్యం కోసము ఆ జిల్లేడు వృక్షానికి సంబంధించినటువంటి ఆ కొమ్మలతో హోమం చేస్తే, ఆ పొగ పీలిస్తే వాళ్ళకి ఉన్నటువంటి హృద్రోగాలు అంటే గుండె జబ్బులు కానివ్వండి, శారీరకంగా చర్మ సంబంధిత వ్యాధులు కానివ్వండి, లేకపోతే సైనస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి, శిరోబాధలు అంటారు, అది ఏదైనా కానివ్వండి నెగిటివ్గా, అవన్నీ పోవటానికి 7 ఆకుల్ని చక్కగా పేర్చుకొని ఒక పుల్లతోనో దారంతోనో గుచ్చుకొని విడిపోకుండా దానిపైన రేగు పండ్లు అంటారు.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
రేగు పండ్లు ఇప్పుడు దొరుకుతాయి, సీజన్ వైజ్ దొరుకుతాయి కదమ్మా, చిన్నవి.
హ్మ్.
ఆ రేగు పండ్లను కూడా ఒక 7 పండ్లని చక్కగా ఒక పేర్చినట్టుగా పేర్చుకొని శిరస్సు మీద పెట్టుకోవాలి. ఈ సహస్రార బ్రహ్మరంధ్రం అంటారు. ఈ బ్రహ్మరంధ్రం మీద పెట్టుకొని అప్పుడు స్వామివారికి సంబంధించిన, అంటే రేగు పండ్లు ఎందుకు పెట్టుకోవాలంటే, రేగి పండ్లు మనకి భోగి రోజున చిన్నపిల్లలకి దృష్టి దోషాలు పోవటానికి, బాలారిష్ట దోషాలు పోవటానికి, అంటే దిష్టి దోషం తీయటానికి రేగుపళ్ళు చాలా విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
అందుకని చక్కగా 7 ఆకులు జిల్లేడు పత్రాలు, 7 రేగుపళ్ళు శిరస్సు మీద ధరించి చక్కగా స్వామివారికి అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకొని స్నానం చేయాలి నమస్కరిస్తూ సూర్య భగవానుడికి. సరే, ఇంట్లో ఉన్నా కూడా తూర్పుకు తిరిగి ఈ మంత్రాన్ని, యదా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మా కరీ హంతు సప్తమి ఏతతు జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హర మాకరి సప్తమి.
హ్మ్.
ఈ యొక్క శ్లోకాన్ని వీలుంటే 7 సార్లు లేదా ఒక్కసారి నమస్కరిస్తూ చక్కగా ఈ నెత్తి మీద చేయి పెట్టుకొని వాటి మీద చెప్పుకొని ఎవరైతే చక్కగా స్నానం ఆచరిస్తారో వారికి ఉన్నటువంటి శారీరక దోషాలు, 7 జన్మల్లో చేసుకున్నటువంటి కర్మదోషాలన్నీ కూడా పోవటానికి చాలా విశిష్టమైనటువంటి ఫలితమే రధసప్తమి.
హ్మ్. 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 హ్మ్.
సంవత్సరానికి ఒకరోజు చేసే ఈ స్నానము సంవత్సరమంతా వారికి శిరోబాధలు లేకుండా కాపాడుతాయని శాస్త్రం చెబుతోంది.
హ్మ్.
ఇంకా సరే కర్మఫలాలు ఇంకా ఘోరంగా ఉంటే మనం ఏం చేయలేము జాతకరీత్యా, కానీ వాటిల్ని చాలా వరకు తగ్గించగలిగి సూర్యుడి యొక్క ఈ యొక్క శ్లోకము, ఆయనకి సంబంధించినటువంటి పత్రము, దృష్టి దోషం పోగొట్టేటటువంటి రేగిపండు ఇవి పెట్టుకొని కనుక స్నానం ఆచరిస్తే, అంటే అవి కింద పడిపోవాలి, ఆ నీళ్లు పోసినప్పుడు వాటితో పాటుగా కింద పడిపోతుంది.
హ్మ్.
అప్పుడు స్నానం ఆచరించి చక్కగా మళ్ళీ దేవుడి దగ్గర కూర్చొని విభూతి పెట్టుకొని బొట్టు పెట్టుకొని స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు, అంటే జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని దీన్ని ఒక 60 సార్లు చదవాలి. లేదు ఇది పెద్దదిగా ఉందండి, నోరు తిరగట్లేదు, ఓం హ్రీం సూర్యాయ నమః. అది కూడా హ్రీం అనేది బీజాక్షరం, కొంతమందికి అది పలకడం రాదు. నాభిలోంచి వచ్చేవి మంత్రాలు బీజాక్షరాలు, అది అందరికీ రాదు. ఓం సం సూర్యాయ నమః, అది కూడా రాదు. ఓం నమో నారాయణాయ అష్టాక్షరి, దీన్ని మించింది లేదు. ఆయనే కదా సూర్యనారాయణుడు అంటున్నాం కదా, ఓం నమో నారాయణాయ. కాబట్టి ఈ విధంగా ఏదోటి సూక్ష్మీకరించుకొని కొంతమంది ఆదిత్య హృదయం చక్కగా రోజు చదివే వాళ్ళు ఉంటారమ్మా. ఆ రోజున సూర్యుడికి ఎదురుకుండా నుంచొని రాగి చెంబులో నీరు పెట్టుకొని ఆయన ముందు ఇలానే పెట్టుకొని ఆదిత్య హృదయాన్ని ఒక్కసారన్నా చదివి తులసి చెట్లో కానీ మట్టిలో కానీ నీటిని వదిలేయాలి. లేదా 60 సార్లు ఎవరైనా ఆదిత్య హృదయం సూర్యుడి దగ్గర కూర్చొని చేసుకున్నా, ఇంట్లో కూర్చొని చేసుకొని ఒక్కొక్కసారి తీర్థం వదిలి సుగంధ ద్రవ్యాల పొడి వేసి ఆ తీర్థాన్ని ఇంటిలిపాది ప్రోక్షణ చేసుకొని వీరు స్వీకరించిన ఉన్నతమైనటువంటి ఆరోగ్యంతో పాటుగా ఉన్నత ఉద్యోగ పదవులు లభిస్తాయి.